నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కు స్వాగతం. మరణించిన రైతు కుటుంబానికి కనీసం 10 లక్షల పరిహారాన్ని అందించాలి. రాష్ట్రంలో చనిపోయిన ప్రతి రైతు కుటుంబాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి పరామర్శించాలి. అప్పుడే రైతుల ఆత్మహత్యలకు కారణాలు అర్థమవుతాయి. జై జవాన్ జై కిసాన్ అన్న దేశంలో సైనికులకు ఇచ్చినంత ప్రాధాన్యత ఇవ్వకపోయినా కనీసం మనుషుల్లాగా అన్న చనిపోయిన రైతులను గుర్తించాలి. స్వామినాథన్ కమిటీ ప్రకారం మద్దతు ధర కల్పించడం, గ్రామ స్థాయిలో పంట బీమా అమలు చేయడం, నీటి కోసం వేసిన బోర్ల ఖర్చులకు ప్రభుత్వమే భరాయించే చర్యలు తీసుకోవడం లాంటివి చేస్తే ఈ రోజు నరాల శ్రీనివాస్ రెడ్డి అప్పులు పాలయ్యే వాళ్ళు కాదు. పార్టీల అభిమానంతో సమిధలు అవుతున్న రైతుల్లో మార్పు రావాలి. రైతులు సమస్యలను పరిష్కరిస్తేనే ఓట్లు వేసే తత్వం రావాలి. కందుకూరు నియోజకవర్గం గుడ్లూరు మండలంలోని చెంచురెడ్డిపాలెం గ్రామానికి సంబంధించిన నరాల శ్రీనివాసరెడ్డి అనే రైతు అప్పుల బాధతో తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్న సందర్భంగా ఆమ్ ఆద్మీ పార్టీ కందుకూరు నియోజకవర్గ కన్వీనర్ నేతి మహేశ్వరరావు మరియు సిపిఐ కందుకూరి నియోజకవర్గం కార్యదర్శి బూసి సురేష్, అలాగే సిపిఎం రైతు అనుబంధ సంఘం సభ్యులు ధామ కృష్ణయ్యతో కలిసి చెంచురెడ్డిపాలెంలో పరామర్శించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆమ్ ఆద్మీ పార్టీ కందుకూరు నాయకులు మాధవ, ఏఐటియుసి నాయకులు ఆనంద్, సిఐటియుసి నాయకులు మురళీకృష్ణ పాల్గొని రైతుకు నివాళులర్పించడం జరిగింది.